మీరు ఒక సొంత మేనమామ, మీ ఒడిలో పెరిగిన బిడ్డ, ఇప్పుడు వాళ్ళందరూ కేసీఆర్ కేసీఆర్ అంటారు, మీరేమంటారు?
ఈరోజు శ్రీకాంతాచారి వర్ధంతి సందర్భంగా శ్రీకాంతాచారి మేనమామగా నేను ఒకటే వాయిస్ చేయదలుచుకున్నా. ఎందుకంటే శ్రీకాంతాచారి త్యాగం గొప్పది. శ్రీకాంతాచారి త్యాగం ముంగట కేసీఆర్ దీక్ష గొప్పది కాదు. ఎందుకంటే 29 నవంబర్ రోజు ఒంటిపైన కిరోసిన్ పోసుకొని భగభగమండే మంటలలో జై తెలంగాణ అన్నాడు తప్ప తన ఫ్యామిలీ మెంబర్స్ గురించి కాదు. 3 రోజులు పోరాటంతో, మృత్యు పోరాటంతో పోరాడి ఈరోజు 3వ తారీఖు రోజు తనము ప్రాణాలు అర్పించిన రోజు. ఎందుకంటే శ్రీకాంతాచారి తన త్యాగము గొప్పదని, కేసీఆర్ దీక్ష కంటే గొప్పదని చెప్పేసి నేను ఈరోజు చెప్తున్నా.
మీరు ఇప్పుడు శ్రీకాంతాచారి పెట్రోల్ పోసుకోవడం వల్ల ఎక్కువ చలించిపోయారా, కేసీఆర్ దీక్ష చేసుకోవడం వలన?
srikanthachary పెట్రోల్ పోసుకోవడంతోనే ఎక్కువ చలించిపోయినామన్నా మేము చాలా గొప్పగా. ఎందుకంటే మా ఫ్యామిలీ కానీ యావత్ 33 జిల్లాలు తెలంగాణ మొత్తం ప్రాంతం ప్రజలు కూడా చేసి ఉగెత్తున ఊడ్చి యువకులు యువతులు అందరూ కూడా ఉద్యమాలలో పాల్గొన్నారు.